జగద్గురు ఆది శంకరాచార్య జన్మదినం రోజు ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి చాలా చాలా ఇష్టమైనది అహింస, చాలా చాలా ఇష్టమైనది ధ్యానం, చాలా చాలా ఇష్టమైనది పిరమిడ్స్. అలాంటి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పితామహ పత్రిజీ కి, పితామహ పత్రిజీ కి, ఆదిశంకరాచార్యులకి, ఆదిశంకరాచార్యులకి, సిద్ధేశ్వర పిరమిడ్ కి, పత్రిజీ జన్మస్థల్ కి, మహేశ్వర మహా పిరమిడ్ కి, పత్రిజీ శక్తి స్థల్ కి, పిఎంసి ఛానల్ కి, ధ్యాన జగత్ మాస పత్రికకి, ద్వారకా నివాస్ కి, అమీనాపూర్ ధ్యానులకి, అమీనాపూర్ ధ్యానులకి, ఆదిశంకర ధ్యాన బంధువులందరికీ ఆదిశంకరాచార్యుల జయంత్యోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలో, మరి అమీనాపూరు చాలా అద్భుతమైనటువంటి గ్రామం. ఈ గ్రామంలో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ జగత్తు నిర్మాణమే ధ్యేయంగా మన ధ్యాన బంధువులందరూ అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మరి మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి గంగమ్మని గారి ఇంటి వద్ద ఈరోజు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిరానికి గంగమ్మని మాస్టర్ గారి ఇంటి వద్ద భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి విశ్వ కళ్యాణంలో భాగంగా పత్రిజీ ఆశయ సాధనే ధ్యేయంగా మరి నిజామాబాద్ జిల్లాలో అనేక గ్రామాల్లో పిరమిడ్ల నిర్మాణాలు, శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అనేకంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంత చక్కని కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం, మరి విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు చేస్తున్న కృషి అమోఘం, అభినందనీయం. మరి పిరమిడ్ మాస్టర్ల మనమైన మనమందరం కూడా పత్రిజీ ఆశయ సాధన కొరకు మనందరం నిరంతరం కృషి చేద్దాం. ఈ జగమంతా ధ్యానం, శాకాహారం, పిరమిడ్ మయం అయ్యేంత వరకు నిజామాబాద్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న పిరమిడ్ మాస్టర్లందరికీ నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్య అతిథిగా వచ్చిన.